హాయ్ అండి, అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు. కార్తీక మాసం వచ్చిందంటే చాలామంది ఉత్సాహం చూపించే అంశం కార్తీక వనభోజనాలు. వన మహోత్సవాలని, కార్తీక వనభోజనాలని ఇలాంటి పదాలు తరచూ వింటూ ఉంటాం. ఈ వనభోజనాలకి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా వీలైతే రుద్రాభిషేకం చేస్తారు. వీలు కాని పక్షంలో ఉసిరి చెట్టు ఉన్న తోటకి వెళ్ళి ఉసిరి చెట్టుకి పూజ చేసి ఉసిరి చెట్టు కింద అందరూ కలిసి భోజనాలు చేసి రావటం ఒకప్పటి పద్ధతి. ఆ పద్ధతిలో అందరూ కలవటం, అక్కడే ఆ ఉసిరి చెట్టు కింద వంట చేయటం, విష్ణు సహస్రనామ పారాయణలు, ఆ తర్వాత కాలక్షేపం చేసుకుని సాయంత్రానికి ఇంటికి వెళ్ళటం ఉండేది. దీనివల్ల ఆధ్యాత్మికమైనటువంటి అంశంతో పాటు సామాజికమైనటువంటి అంశాలు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. ఒకటి ఏంటంటే, ఇది ఒకప్పుడు బలరాముడు గోవర్ధన పూజ అంటే బలిపాడ్యమి రోజు పూజ చేయటానికి వెళ్ళినప్పుడు కృష్ణుడేమో ఎలా చేయాలో చెబితే బలరాముడు ఏం చేశాడంటే అందరినీ కూడా ఇంట్లో వండినటువంటి పదార్థాలన్నిటినీ అక్కడ పెట్టమని, తెచ్చినటువంటి వాటినన్నిటినీ ఒక రాశిగా పోసి ఎవరేం తెచ్చారో అన్న ప్రసక్తి లేకుండా తెచ్చినటువంటివన్నీ ముందుగా అందరికీ పంచి, కుక్కలకి అడవి జంతువులకి పంచి, మిగిలినటువంటివన్నీ అందరూ సమంగా తిన్నారట. దీనినే అన్నకూట ఉత్సవం అన్నారు. అన్నం అంటే ఈరోజు రైస్ అని చెప్పబడే వరి బియ్యంతో చేసినటువంటి అన్నం కాదు. మొత్తం ఏదైతే ఉందో తినబడే పదార్థాలన్నిటినీ అన్నం అంటారు. తినబడేదాన్ని అన్నం అంటారు. మనం రొట్టె తింటే రొట్టె, పండు తింటే పండు, అన్నం కిందే లెక్క. అటువంటి రాశిని అన్నం అంతా రాశిగా పోసి అందరూ పంచుకోవడం, వనభోజనాలకు వెళ్ళటం, తినటం వల్ల నేను ఇతరులు చేసిన ఆహార పదార్థాలు తినను, ఇలానే తింటాను, ఇంకోలా తినను అనే అహంభావం కూడా తగ్గుతుంది, పాజిటివిటీ పెరుగుతుంది. ఇప్పుడున్న రోజుల్లో అందరూ బిజీ లైఫ్లో ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలిసి మాట్లాడుకోవటం, కలిసి తినటం చాలా వరకు తగ్గిపోయాయండి. అటువంటప్పుడు ఈ వనభోజనాలు చేయటం అనేది భక్తికి భక్తి, ముక్తికి ముక్తి కదులుతుంది. ఏమంటారు, నిజమా కాదా? మేము కూడా వనభోజనాలకు వెళ్ళామండి. మార్నింగ్ 8 నుంచి ఈవెన్ 6 వరకు ఉండి వచ్చాము. మార్నింగ్ ఉసిరి చెట్టుకు పూజలు, తర్వాత అల్పాహారం, మధ్య మధ్యలో ఆటలు పాటలు పాడటం, ఎవరైనా పాడుతూ ఉంటే విని కాలక్షేపం చేశామండి. మధ్యాహ్నం భోజనానికి అందరం ఒక చోట చేరి చేశాము. చూసారుగా, భోజనాలు కొసరి కొసరి వడ్డిస్తుంటే అమ్మ గుర్తుకు వచ్చిందండి. అంత చక్కగా నీ నా అనే భేదం లేకుండా అందరం తలా ఒక పని చేశాము. ఇక్కడే ఇంటిలో సొంతంగా చేసిన పచ్చళ్ళు, స్నాక్స్ స్టాల్స్ పెట్టారండి.
పక్కనే గవ్వలు, గోమతి చక్రాలు, రుద్రాక్షలు స్టాల్ కూడా ఉందండి. నేనైతే గోమతి చక్రాలు ఫస్ట్ టైం లైవ్లో చూశాను. ఎప్పుడూ వీడియోలో చెప్తుంటారుగా, అలా చూసి వినటమే. చాలా హ్యాపీ అనిపించింది. ఓ గోమతి చక్రాలు ఇలా ఉంటాయా అని ముట్టుకొని చూసి అలా చూసి సంతోషపడ్డాను. ఈ గోమతి చక్రాలు పూజా మందిరంలో లక్ష్మీదేవి పటం ముందు ఉంచితే ధనం ఎప్పుడూ మన చేతిలో ఉంటుంది అని విన్నాను. అలాగే మగవారు పర్సులో ఈ గోమతి చక్రం ఉంచుకొని వెళ్ళటం వల్ల రాబడి బాగా ఉంటుందని అంటారు. ఇంకొక విషయం ఏంటి అంటే మనకి రావాల్సిన మొండి బాకీలు కూడా ఇలా పర్సులో ఉంచుకుని వెళ్ళటం వల్ల వసూలు అవుతాయని కూడా అంటారు. మూఢనమ్మకాలు అనుకోకుండా చేయటం వల్ల నష్టమేమీ లేదు కదండి. ఇలాంటి పరిహారాలన్నీ నమ్మకంతోటే చేయాలి, అంటే పాజిటివ్ మైండ్తో చేయాలి అన్నమాట. అంతెందుకు, మనకి హెల్త్ బాగాలేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్తాం. ఆ డాక్టర్ ఎలా చూస్తాడో, ట్రీట్మెంట్ బాగుంటుందో లేదో అని నెగిటివ్ మైండ్తో వెళ్తే మన మైండ్ దానికి ప్రిపేర్ అయిపోతుంది అన్నమాట. అంతే కదా మరి. ఆగండి ఆగండి, ఎక్కడి వనభోజనాలు ఎక్కడి డాక్టరు అనుకుంటున్నారా? మంచి విషయాలు చెప్పుకోవటానికి సమయం అవసరం లేదండి, సందర్భం ఉంటే చాలు. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఇలా వనభోజనాలే అవ్వచ్చు, ఆఫీసులో అవ్వచ్చు, ఇంటి దగ్గరే అవ్వచ్చు, మంచి విషయాలు చర్చించుకోవటానికి సమయంతో పని లేదని నా అభిప్రాయం. చూసారుగా భోజనం ఎంత చక్కగా ఉందో, అమ్మ చేతి వంటలాగా అందరూ కలిసిమెలిసి ఉంటే ఎంత బాగుంటుందో కదా. ఏమైనా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమించి please like, subscribe and support our channel. Thank you.